హాయ్ అండి, welcome to Barathi all in one life. ఈ బ్లౌజ్ స్క్వేర్ నెక్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ని నేను లైనింగ్ బ్లౌజ్ని ఎలా నీట్గా కుడతానో స్టిచ్చింగ్ మీకు చూపిస్తానండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్రతిదీ మధ్య మధ్యలో నేను టిప్స్తో పాటు మీకు అన్నీ చెప్తానండి. అస్సలు స్కిప్ చేయకండి, లైక్ చేయండి, చూడండి. వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వెనుక భాగం కుడతానండి. ఎలా కుడతానో చూడండి. ప్రతిదీ పార్ట్లు పార్ట్లుగా కాకుండా లెంత్ అయినా సరే నేను ఫుల్ చెప్పాలనుకుంటున్నాను, అందుకోసమని ఫుల్గా కుడుతున్నానండి, వీడియో లెంత్ అయినా సరే అని. ఇది కొత్త వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. ఇలా లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మనము లైనింగ్ బ్లౌజు గుల్లు గుల్లు రాకుండా ఉండాలంటే మనము ఇలా చిన్న చిన్న పిన్స్ ఉంటాయండి, నెక్కి పిన్స్ పెట్టుకొని కుట్టాలి. ఇలా కుట్టడం వల్ల బ్లౌజు చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చాలా అంటే చాలా. ఒకసారి మీరు కుట్టి చూడండి, కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే ఇంకా నీట్ ఫినిషింగ్ వస్తుంది. కొత్త వారికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. బట్ట అస్సలు జరగదు, రెండింటి మీద కుట్టు పడుతుంది. ఇప్పుడు నేను కుడతాను. ఇలా కొంచెం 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 కుట్టాలి. ఇలా కుట్టడం వల్ల చాలా నీట్గా వస్తుంది. ఈ మూలలు తిరిగే చోట మాత్రం కొంచెం మెల్లిగా కుట్టాలి. ఇలా కుట్టాలి. ఇలా వాళ్ళు స్క్వేర్ గల్లా పెట్టమన్నారు, అందుకోసమని ఇది స్క్వేర్ పెట్టాలి. ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా ఇలానే చేయండి, ప్రాక్టీస్ ఉండదు కదా, దానికోసమని. ఇలా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి గల్ల చుట్టూ. ఇప్పుడు ఈ మూలల దగ్గర చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలండి. టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకు మూలలు చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేయాలి.
ఇలా ఫోల్డ్ చేసి దీనిపైన అనుగుడు కుట్టు వేయాలి. ఇలా నీట్గా సర్దుకుంటూ అనుగుడు కుట్టు వేసుకొని రావాలండి. వేసుకొని వస్తే చాలా నీట్గా వస్తుంది. ఇలా మూలల దగ్గర చాలా జాగ్రత్తగా మూలలు కుట్టుకోవాలి. అలా అయితేనే షేపు కరెక్ట్గా వస్తుంది. షేప్ కరెక్ట్గా రావాలంటే ఆగమాగం పనిచేయదు, మెల్లగా కుట్టుకోవాలి. మెల్లగా కుట్టుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, ఇలా స్క్వేర్ షేప్ పెట్టమన్నారు వాళ్ళు. ఇలా స్క్వేర్ షేప్ కుట్టాను. కుట్టిన తర్వాత చుట్టూ మనము జాయింట్ అనుగుడు కుట్టు వేసుకోవాలి. చుట్టూ జాయింట్ చేయాలి. సారీ, అనుగుడు కుట్టు అన్నాను, జాయింట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇలా సర్దుకుంటూ ఎడమ చేతితో సర్దుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. నేను కూడా కొత్త కాబట్టి నాకు కొంచెం తడబడుతున్నానండి మాటలు. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి.